కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. CP Narayan నువ్వు కమ్యూనిస్టువా లేక ఇంకా ఏదైనానా? అసదుద్దీన్ ఓవైసీని చూసి నేర్చుకో. విషయం ఏంటి అంటే, భారత్ పాక్ల మధ్య ఏం జరుగుతుందండి? యుద్ధం జరుగుతుందా? యుద్ధం ప్రకటించామా? కాదు కదా. ఉగ్రవాదుల పైన దాడి చేస్తున్నాం, ఇదే కదా జరిగింది. ఎక్కడైనా సరే ఒక సామాన్యుల పైన మనం ఒక మిసైల్ వేశామా? వేయలే. కానీ కొంతమంది మేధావులు ఇవాళ వీడియోలు రిలీజ్ చేస్తూ ఉన్నారు. సో అందులో ప్రముఖంగా సిపిఐ కార్యదర్శి నారాయణ, ఆయన ఒక వీడియో రిలీజ్ చేశాడు. ఆ వీడియోలో ఏం మాట్లాడాడంటే ఒకసారి వినండి ముందు.
India got right to kill the terrorists in Pakistan, but not war on the Pakistan. Because war is different, and choosing the terrorist and the killing is justified because they created so much of havoc. The terrorism should not be supported. Even in the Pakistan also, they are creating more trouble to internal politics also. That's why even Pakistan also should think that terrorism should not be allowed. The Pakistan and India also put together to fight against the terrorism. Wherever terrorists, they should be killed. But we are, the CPI is against of the war in Pakistan, because the war is nothing but it would be strengthened against the terrorists. That we should not use that weapons against the Pakistan people or government. Then terrorism will be strengthened. That's why we appeal that our fight should be only targeted terrorists, not on the Pakistan.
విన్నారు కదా, ఆయన ఉద్దేశం ఏంటి అసలు? ఆయన చెబుతున్నది ఏంటి? ఆర్మీ ఉన్నది దేనికోసం? యుద్ధం చేయడానికి కాదు, ఉగ్రవాదాన్ని అణిచివేయడం కోసం అంటున్నాడు. మరి మనం యుద్ధం చేస్తున్నామా, ఉగ్రవాదాన్ని అణిచివేస్తున్నామా? పహల్గామాలో జరిగిన ఘటన, ఈ ఘటన పైన ఈ మరి సిపిఐ ఏం మాట్లాడాడు నారాయణ? ఏమైనా ఖండించాడా? ఏమైనా మాట్లాడాడా? అసలు ముందు మనం మాట్లాడుకోవాల్సిన అంశం ఏంటి అంటే, ప్రతి భారతీయుడికి కడుపు మండిపోతుంది. ఆ ఉగ్రవాద ఘటనలు మన భారతీయుల్ని ఏ రకంగా ఆ రకంగా కాల్చేశారు కదా. సో Operation Sindoor అని చెప్పేసి పెట్టి ఎవరెవరైతే ఆడపడుచులు తన యొక్క మరి బొట్టును కోల్పోయారో, అంటే భర్తను కోల్పోయారో, దానికి ప్రత్యేకగా ఆ యొక్క Operation Sindoor అని పెట్టి ఆ ప్రకారంగా చేస్తే భారతీయుడైన ప్రతి ఒక్కరూ కూడా చాలా ఆనందపడుతున్నారు మన నిన్న జరిగిన Operation Sindoor అనే ఆపరేషన్కి. మరి వీళ్ళు అసలు ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నారో, వీళ్ళ మేధావితనం ఏంటో అర్థం కావట్లా.
అఫ్కోర్స్ ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళకు ఒక భావజాలం ఉంటుంది అనుకుందాం, కానీ మనందరం ముందు భారతీయులు, అది గుర్తుంచుకోవాలి. ఇప్పుడు CP Narayan ఉన్నాడు, పుడతం పుడతమే ఎర్ర జెండా పట్టుకుని పుట్టాడా లేకపోతే ఎట్లా పుట్టాడు ఆయన? భారతీయుడు కదా ముందు. మరి భారతీయుడు అయినప్పుడు ఆ రకంగా సాటి తోబుట్టువులు ఆడపడుచులు వాళ్ళ కుంకుమని ఆ రకంగా చెడిపేస్తుంటే మత పేర్లు అడిగి మరి ఏం చెప్పాలి? చూస్తూ కూర్చోవాలా? ఆ ఉగ్రవాదుల పైన వాళ్ళ స్థావరాల పైనే కదా మనం దాడి చేసింది, వాళ్ళనే కదా హతమార్చింది. దానికి ఈ మేధా వచ్చేసి నేను వీడియో రిలీజ్ చేస్తున్నారు, మేము దానికి సపోర్ట్ చేయము అని. అంటే ఏంటి అక్కడ కమ్యూనిస్టు అని అంటే BJP వాళ్ళు ఏం చేసినా అధికారంలో ఉన్న BJP కాబట్టి, వాళ్ళు రైట్ వింగ్ కాబట్టి, మనం లెఫ్ట్ వింగ్ కాబట్టి ప్రతిదానికి మనం కాంట్రడిక్ట్ చేయాలి. ఇక మంచా చెడే అవసరం. ఇక్కడ రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరు మన భారతీయులం అనేదే కదా చూసుకోవాలి. ఇప్పుడు చైనా ఉంది, కమ్యూనిస్టులుగా అడ్డా గడ్డ అదే. ఆ చైనా ఎవరికి సపోర్ట్ చేస్తుంది? ఉగ్రవాదానికి సపోర్ట్ చేస్తుందా? భారతీయులకు సపోర్ట్ చేస్తుందా? ఇదే ఉగ్రవాదులు మన పహల్గామా ఘటనప్పుడు చైనా ఏమైనా స్పందించిందా? మరలా పాకిస్తాన్కి వాళ్ళు సపోర్టు. సో ఆ ప్రకారంగా ఏమైనా సరే అటు ఆ విధంగా మాట్లాడుతున్నాడు ఈ నారాయణ. ఏం చెప్పాలా? వయసు వచ్చింది, మనం పెద్దరికంలో ఉన్నాము, ఒక పార్టీని రిజంబుల్ చేస్తున్నాము అన్నప్పుడు ప్రజల గొంతుకై మాట్లాడాలి. కానీ చివరికి ప్రజలందరూ కూడా ఆయన్ని మామూలుగా తిడతల. ఇవాళ సోషల్ మీడియా ఎంత యాక్టివ్గా ఉందో తెలుసు కదా. మన యాక్టర్ శ్రీకాంత్ అయ్యంగార్ గట్టిగా ఇచ్చాడు స్ట్రాంగ్ కౌంటరు, మామూలుగా కాదు. సో ఎందుకు తెచ్చుకోవాలి ఆ పరిస్థితి? అంత దుస్థితి ఎందుకు? ఏదైనా సరే ప్రతిదీ రాజకీయం, రాజకీయం, రాజకీయం. ఓ ప్రక్కన అమాయకపు ప్రజల ప్రాణాలు కోల్పోతుంటే ఈ ఉగ్రవాదుల వలన, ఆ పాపిష్టి దేశం వలన దాన్ని సమర్థించేలాగా, లేకపోతే మనం చేసేదాన్ని తప్పు పట్టేలాగా మాట్లాడుతూ ఉండటం. పోనీ ఏ రోజైనా సరే ఇప్పుడు మావోయిస్టులు దానికి జరుగుతుంది కదా, ఇప్పుడు మావోయిస్టులను హతమార్చడం కరెక్ట్ అంటారా, రాంగ్ అంటారా? పోనీ ఇదే నక్సలైట్లు పోలీసులను హతమార్చినప్పుడు ఎప్పుడైనా ఖండించారా, మాట్లాడారా? అదేమిటి అంటే మన ఇష్టం వచ్చినప్పుడు ప్రెస్ మీట్ పెట్టేయటం, ఇష్టాన్ని రీతిగా మాట్లాడేయటం, లేకపోతే ఇట్లాగా ఒక వీడియో రిలీజ్ చేయటం. ఆ ఆడపడుచుల మనోవేదన ఎవరు అర్థం చేసుకున్నారు? ప్రతి సామాన్యుడికి కూడా కడుపు మండిపోతూ ఉంది. ఇదే నారాయణ కూడా పెహల్గాం వెళ్ళాల్సింది అప్పుడు సమ్మర్ వెకేషన్ అని చెప్పి తెలిసేది ఆ బాధ ఏంటో. ఇవాళ వచ్చేసి ఉగ్రవాదులపైనే దాడి చెయ్యాలి, కానీ యుద్ధం ప్రకటించకూడదు. యుద్ధం ప్రకటించాము మనం? యుద్ధం ప్రకటిస్తే ఎలా ఉండేదా? పాకిస్తాన్ తట్టుకుంటుందా? అఫ్కోర్స్ మనం కూడా కొంత నష్టపోతూ ఉండొచ్చు, ఏది ఆర్థిక పరంగా.
కానీ యుద్ధం అనేది కాదు, ఆ ఉగ్రవాదాన్ని అణిచివేయాలి అనేదే కదా. మళ్ళీ చివరికి ఉగ్రవాదాన్ని అణిచివేయాలి అని చెప్పేసి అంటాం. ఏమిటా మాటలు? దీనికంటే అసదుద్దీన్ ఓవైసీ AIMIM అధ్యక్షులు, ఆయన మామూలుగా ఎలా మాట్లాడతారంటే, ఒక ముస్లిమ్స్కి సంబంధించిన పార్టీ అధ్యక్షుడు కదా, సాధారణంగా కొంతమందికి ఎలా ఉంటుందంటే అభిప్రాయం, ముస్లిమ్స్ అనగానే వాళ్ళు పాకిస్తాన్కి సపోర్టివ్గా ఉంటారు అని. నిన్న ఆయన ఎలా ట్వీట్ చేశాడండి? హిందీలో ఉర్దూలో ఆయన ట్వీట్ చేశాడు, ఈ ఉగ్రదాడిని మేము స్వాగతిస్తున్నాం, ఆయన జై భారత్ అని చెప్పేసి ఆయన ఒక వీడియో రిలీజ్ చేశాడు. ఆయన చూసి నేర్చుకోవాలి నారాయణ. ఆయన నిజమైన భారతీయుడిలాగా నిన్న బ్రహ్మాండంగా మాట్లాడారు అసదుద్దీన్ ఓవైసీ. ఇది కదా కోరుకుంటుంది ప్రజలందరూ, కులమతాలకు అతీతంగా ఇండియన్స్ అందరూ ఒకటే, పరాదేశం వాళ్ళు పరాదేశం వాళ్ళే, ఏ మతం వారైనా. సో ముస్లిమ్స్ అయినా మాత్రం వీళ్ళేం సమర్థించలేదే, దాన్ని ఖండించారు కదా. మన ఇండియన్స్కి సంబంధించిన ఆడపడుచులు మతాలు అడిగి ఆ విధంగా వాళ్ళ భర్తల్ని కాల్చివేశారు. ఇట్లాంటి ఉగ్రవాదుల్ని ఎక్కడా కూడా క్షమించకూడదు, ఏరి పాడేయాలి. డీప్ పాకిస్తాన్లోకి వెళ్ళైనా సరే ఆ ఉగ్రవాదులను మాత్రం ఉంచకూడదు అని చెప్పేసి అసదుద్దీన్ ఓవైసీ నిన్న మాట్లాడారు. ఇది కదా మనకు కావాల్సింది. ఈ CP Narayanana అంటారా, ఆయన మరి ఏం మాట్లాడాడో దాన్ని బట్టి అర్థం చేసుకోండి. సో ఏ పార్టీ అయినా ఎవరైనా ముందు భారతీయులం, అది గుర్తుపెట్టుకోండి. మీ ఐడియాలజీలు వేరుగా ఉండొచ్చు, కానీ మనందరి రక్తం ఒకటే, ఇండియన్స్. ఇవన్నీ ప్రక్కన పెట్టేసి ఏంటేంటో మాట్లాడుతూ ఉంటారు పెద్ద మేధావుల్లాగా. మీరు రాజకీయాలు అనేవి ఎన్నికల సమయంలో చూసుకోండి, కానీ దేశానికి దేశ పౌరులకి ఇబ్బంది కలిగేలాగానో దేశాన్ని అవమానపరిచేలాగా ఎవరైనా సరే ప్రవర్తిస్తే చూస్తూ ఊరుకునేది లేదు. అంతకీ కావాలి అని అంటే మీకు ఆ పొరుగు దేశం పైన ఉగ్రవాదుల పైన ప్రేమ ఉంటే వెళ్ళిపోవచ్చు అని ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు. కాబట్టి పదే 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 ఇక్కడుండి రెచ్చగొట్టేలాగా వ్యవహరిస్తే మాత్రం ఏ ఒక్కరు క్షమించరు, దాంట్లో సమస్య లేదు. ఉగ్రవాదుల్లాగానే ట్రీట్ చేస్తారు వాళ్ళని కూడా. కాబట్టి అంత దాకా తెచ్చుకోకుండా ఇప్పటికైనా సరే ఆ మాట్లాడిన మాటలకి క్షమాపణ చెప్పండి బహిరంగంగా. అలా కాకుండా మేమైతే నేను తప్పు మాట్లాడానా అని మరలా సమర్థించుకునే ప్రయత్నం చేయమాకండి. అక్కడ చేసింది ఏంటి? ఉగ్రవాద శిబిరాలపై జరిగితే ప్రజలపైన కాదు, యుద్ధం కాదు అని చెప్పేసి అంటున్నారు. అంటే అలా చేయకూడదు. పోనీ మీరు జరపని చర్చలు, శాంతి చర్చలు, ఈ ఉగ్రవాదుల్ని వచ్చి కాశ్మీర్లో ఆ రకంగా మన పర్యాటకులు ఎవరైనా వెళ్ళినప్పుడు వాళ్ళ ప్రాణాలు తీయకుండా మీరు మాట్లాడండి, దానికేం కుదరదు. ఇంట్లో కూర్చొని వీడియో పెట్టేసి రిలీజ్ చేస్తారు.
ఈయనకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా సరే అక్కడ వాళ్ళ ప్రాణాలు కోల్పోయి ఉంటే తెలుస్తుంది ఆ బాధ. అంటే కొంతమంది అలాగే భావిస్తారు, ఇంకొంతమందికి ఎవరికి జరిగినా మన భారతదేశంలో ఏ పౌరుడికి ప్రాణ నష్టం జరిగినా ఆ బాధ తెలుస్తుంది. కొంతమందికి మాత్రం వాళ్ళ సొంత మనుషులు జరిగితేనే మాత్రం తెలుస్తుంది అనమాట. కాబట్టి ఎవరైనా సరే మాట్లాడేటప్పుడు ముందు మన దేశం, ఆ తర్వాత ఏదైనా. అలా కాకుండా ఇష్టాన్ని రీతిగా యుద్ధాలు, ఉగ్రవాదం కాదు, ఉగ్రవాదులపైన దాడి కాదు, ఇది యుద్ధం అని చెప్పేసి మాట్లాడితే మాత్రం ప్రజలు ఎప్పుడు కూడా క్షమించరు. అది గుర్తుంచుకోండి. మాట్లాడేటప్పుడు కొంచెం విజ్ఞానంతో మాట్లాడాలా, విజ్ఞతతో మాట్లాడాలా, లేకపోతే కష్టం. ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా CP Narayanan మాట్లాడిన మాటలపైన, అలాగే అసదుద్దీన్ ఓవైసీ ఆయన స్వాగతిస్తున్నాం అన్నదానిపైన, ఈ రెండు భిన్నాభిప్రాయాలపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.